నమస్తే. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కరోనా తర్వాత మందగమనంగా మెల్లగా కొద్ది కొద్దిగా వృద్ధి చెందుతూ ముందుకు పోతుంది అన్న తరుణంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మళ్ళీ ఒక కుదుపు కుదిపింది. సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ యుద్ధం ఆగడం లేదు, మరింత ఉధృతి కాబడుతుంది. ఇప్పుడు నాటో దేశాలు ప్రత్యక్షంగా, ఇప్పటివరకు ఇండైరెక్ట్గానే ఉక్రెయిన్కు మద్దతు పలికిన అమెరికా, నాటో దేశాలు ఇప్పుడు ప్రత్యక్షంగా ఆయుధాలను సప్లై చేయడం, ముఖ్యంగా డ్రోన్లను, ఉక్రెయిన్ డ్రోన్ల తయారీకి పెద్ద ఎత్తున నాటో దేశాలు నిధులు సమకూరుస్తున్నాయి. దాని ద్వారా యుద్ధం మరిన్ని దేశాలకు విస్తరించనున్నది. రష్యా కూడా కేవలం ఉక్రెయినే కాకుండా ఇతర నాటో దేశాల మీద కూడా డ్రోన్లను ఆల్రెడీ పంపించడం స్టార్ట్ చేసింది. బెల్జియం మీదకి, చివరికి జర్మనీ మీద కూడా. ఈ యుద్ధం ఇంకా విస్తృతం కాబడు కాబోతున్నట్టుగా మనకు మీడియాలో కథనాలు వస్తున్నాయి. నిజంగా ఈ యుద్ధం రష్యా వర్సెస్ పూర్తి ఈయూగా, నాటోగా మారితే మాత్రం ప్రపంచం చాలా అతలాకుతలమవుతుంది. దీంట్లో మళ్ళీ అవినీతి కోణం. ఉక్రెయిన్ డ్రోన్లలో, అంటే ఉక్రెయిన్ వివిధ కంపెనీల నుంచి తీసుకుంటున్న డ్రోన్లలో పద్దెనిమిది వందల కోట్ల అవినీతి జరిగి ఆ అవినీతి సొమ్ము యుఏఈకి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని కొన్ని అకౌంట్లకు చేరినట్టుగా కనుగొండే ఒక మీడియా కథనం వచ్చింది. దానిపై ఉక్రెయిన్ ప్రభుత్వం ఎంక్వైరీ చే ఈ యుద్ధాల నేపథ్యం అవినీతి కూడా తోడై ముఖ్యంగా జెలెన్స్కీపై ఈ అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. జెలెన్స్కీ ప్రధాన అనుచరులే డ్రోన్ల ద్వారా, అంటే నాటో దేశాల నుంచి వస్తున్న డ్రోన్ల తయారీ నిధుల ద్వారా అవినీతికి పాల్పడుతున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఒకవైపు వేలాది మంది సైనికులు చనిపోతుంటే రాజకీయ నాయకులు అవినీతి చేయడం అనేది దౌర్భాగ్యకరం. అది వాళ్ళ అవినీతి కోసం యుద్ధాలు కొనసాగించడం అనేది ప్రపంచ ప్రజలకు ఇది ఒక చాలా చెడ్డ పరిణామం ఇది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.